భారతదేశ చమురు అవసరాలకు 85% దిగుమతులే ఆధారం. దీనికి ప్రతి ఏటా లక్షల కోట్ల రూపాయల విదేశీ మారకం ఖర్చు చేయాల్సిన పరిస్థితి. భారతదేశానికి సొంతంగా చమురు బావులు లేకపోవటమే దీనికి కారణం. ఈ పరిస్థితిలో ఇటీవల ఓ శుభవార్త బయటకొచ్చింది. అండమాన్ సముద్రంలో భారీ చమురు క్షేత్రం ఉన్నట్లు గుర్తించారు. పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి కూడా దీన్ని ధృవీకరించారు. దీనిలో దాదాపు 1,84,000 కోట్ల లీటర్లకు పైగా చమురు లభ్యం కావచ్చని తెలిపారు. మరి ఈ చమురు క్షేత్రాలు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి, దానికి ఎన్నేళ్ల సమయం పడుతుంది, చమురు వెలికి తీయడంలోని సంక్లిష్టతలేమిటి? ఈ విషయాలకు సంబంధించి Indian Institute of Petroleum and Energy founder director VSRK ప్రసాద్తో ETV ముఖాముఖి.
అండమాన్ సముద్రంలో భారీ చమురు క్షేత్రం వెలుగు చూడబోతుందని ఇటీవల కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రకటించారు. అయితే ఇది దక్షిణ అమెరికా దేశంలో ఉన్నటువంటి గయానాలో ఉన్నటువంటి భారీ ముడి చమురు క్షేత్రానికి దాదాపుగా సరిసమానంగా ఉండేటువంటి పరిస్థితి ఉందని కూడా వాళ్ళు చెప్పారు. అయితే ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు IIPE founder director VSRK Prasad గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి మీకు అందరికీ కూడా.
సార్, ఈ అండమాన్ ప్రాంతంలో చమురు నిక్షేపాల ఆవిష్కరణ ప్రాముఖ్యత ఎంత ఉంది సార్ మన దేశానికి?
మన దేశంలో IOCL, OAL అలాగే ONGC ఇలాంటి సంస్థలన్నీ కూడా ప్రాథమిక ఆధారాలు అంటే భౌగోళిక పరిస్థితులు అయినటువంటి ఆధారాలు బేస్ చేసి ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ ఇలాంటి ప్రాంతాల్లో ఎలాంటి భౌగోళిక పరిస్థితులు ఉన్నాయో అలాంటి భౌగోళిక పరిస్థితులు ఇక్కడ అండమాన్ దగ్గర కూడా ఉన్నాయనేది గమనించిన తర్వాత మన సంస్థలు శోధన మొదలుపెట్టాయి. ఈ దీనిలో ఏంటంటే ఈ భౌగోళిక పరిస్థితులు దేని మీద ఆధారపడతాయంటే ఈ థిక్ సెడిమెంటేషన్, అలాగే సీస్మిక్ జోన్స్, సీస్మిక్ ప్రాసెస్, అలాగే సినోజెనిక్ జోనింగ్, అలాగే టెక్టోనిక్ జోనింగ్, ఇలాంటివన్నింటినీ, అలాగే సోర్స్ రాక్స్, వీటన్నిటి ఆధారాలుగా ఒక అంచనాకు వస్తారు ముందు ప్రాథమికంగా. ఈ ప్రాథమిక అంచనా అయిన తర్వాత ఈ శోధన చేస్తే వారికి ఆ శోధనలో నిక్షిప్తాలు ఉన్నాయి అనేది ఒక ప్రాథమిక అంచనా వచ్చేసింది. ఆ ప్రాథమిక అంచనా తర్వాత ఇంకా అదనం అంటే ఈ డీప్ వాటర్స్ ఇలాంటి అన్నిటి లివింగ్ ఆర్గానిజం ఇవన్నీ కూడా ఉండటం వల్ల ఆ డీప్ వాటర్స్లో ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఒకసారి నిక్షిప్తమైనవి ఉన్నాయి అనేది ఆధారాలు వచ్చేసినాక ఇక ఫర్దర్ పరిశోధన చేసినప్పుడు డ్రిల్లింగ్ చేస్తారు. ఇక ఆ డ్రిల్లింగ్ అవి చేసినప్పుడు అనేక సార్లు అన్ని బావులు సక్సెస్ అవుతాయని కాదు. ఉదాహరణకు మన కృష్ణా గోదావరి బేసిన్లో అనేకమైనటువంటి బావులు తవ్విన తర్వాత ఎంతో కాలం ఎన్నో ఫెయిల్ అయినాయి బిగినింగ్లో. ఆ మొత్తం అసలు మొట్టమొదటి అసలు ఈ ఊరిని తవ్వేస్తున్నారు, ఏమీ లేదు అని కూడా అనుకున్నారు. కానీ తర్వాత ఒకసారి విజయం సాధించిన తర్వాత ఎక్కడో అసలు ప్రాంతానికి వెళ్ళి అవి సక్సెస్ అయిన తర్వాత అప్పుడు మన కృష్ణా గోదావరి బేసిన్లో చాలా నిక్షిప్తాలు ఉన్నాయనే విషయాన్ని వెలుగులోకి వచ్చింది. కానీ అది రావడానికి చాలా సమయం పట్టింది. అలాగే ఇక్కడ కూడా ఆ శోధనలు అయిపోయినాయి సుమారుగా. ఇప్పుడు డ్రిల్లింగ్ శోధనలు ఇవన్నీ కూడా చేసిన తర్వాత మాత్రం ఎస్టాబ్లిష్ అవుతుంది. అయితే వీటిలో ఏంటంటే ఈ డ్రిల్లింగ్ శోధనలు చేసిన తర్వాత కూడా అవి ఎంతవరకు వెలికి వస్తాయి, ఎంత తీయగలుగుతాము, వీటన్నింటిని అంచనాలు కూడా వేయవలసి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న ప్రాథమిక ఆధారాల ప్రకారం మన గౌరవనీయ కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి గారు సుమారు ఒక 2 లక్షల కోట్ల లీటర్ల నీరు ఆయిల్ ఉందని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇది మనకు శుభమైనటువంటి పరిణామం.
అదే సార్. అయితే 1,84,400 సంథింగ్ అన్ని కోట్ల లీటర్ల నిల్వలు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు కదా. అయితే దీనివల్ల మనకు ఒనగూరే ఆర్థిక ప్రయోజనాలు ఎంత ఉంటాయి సార్?
అంటే ఇప్పుడు దీనిలో మనం ఒకసారి జాగ్రత్తగా చూస్తేనండి, మన దేశం ప్రస్తుతం దిగుమతి చేసుకుంటున్న ఆ చమురు చూసుకుంటే సంవత్సరానికి 1.2 నుంచి 1.3 లక్షల కోట్ల విలువ గలటువంటి చమురుని దిగుమతి చేసుకుంటున్నాం. అంటే మనకు కావాల్సిన మొత్తం ఇంధనంలో 90% సుమారు 85 అని కొంతమంది అంటున్నారు, బట్ సుమారు అంచనా 85 నుంచి 90% మధ్యలో దిగుమతులు చేసుకుంటున్నాం. అంటే మనం నిజం చెప్పాలంటే మన సొంతంగా ఉన్నటువంటి అన్నాలు చాలా తక్కువ, 10% 12% మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడైతే ఇంత ఇంధనాలు ఉన్నాయో మనకి ఈ దిగుమతి చేసుకునే అవకాశం అవసరం తగ్గుతుంది పూర్తిగా. తర్వాత రెండోది ఏంటంటే మనం అసలు ఇప్పటికే మనకు ఉన్నటువంటి పరిమితుల వల్ల, అంటే మనకు దిగుమతి చేసుకోవాల్సిన ఎక్కువ వ్యయం చేయటం వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మన ఆర్థిక పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితిలో ఉండటానికి ముఖ్యమైన కారణం ఈ ఇంధన దిగుమతి.
సో అయితే ఆ క్రమంలోనే ఇప్పటి వరకు అంటే అండమాన్ కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి అన్వేషణ ఏ విధంగా సాగుతుంది, అట్లాగే ప్రస్తుతం అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయి సార్?
మనకు ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ప్రాథమిక శోధనలు పూర్తయినట్టుగా చాలా స్పష్టంగా ఉంది. వీటిలో ఏంటంటే ఈ 3D seismic image అని ఒకటి, అలాగే ఫుల్ వేవ్ ఫీల్డ్ ఇన్వర్షన్స్, దీన్ని FWI అంటారు. ఇలాంటి అధునాతనమైనటువంటి ఈ సాంకేతిక పరిజ్ఞానంతో మన ఈ ONGC కానీ, IOCL కానీ, OIL కానీ ఇలాంటివి వాటిని యూజ్ చేసుకుని అసలు మన ఎక్కడెంత నిక్షిప్తాలు ఉన్నాయి, ఎంత ఏరియా స్ప్రెడ్ అయింది, ఆ రిజర్వాయర్ మోడలింగ్ ఏంటి, అవి ఎలా ఉన్నాయి, నిల్వలు ఎలా ఉన్నాయి, వాటిని మనం తీయటానికి ఏ రకమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ఏ టెక్నాలజీ వాడితే మనకు అది తేలిగ్గా వస్తుంది అన్నటి ఒక అంచనా వేయటానికి ఈ టెక్నాలజీలు ఉపయోగపడతాయి. ఇలాంటి టెక్నాలజీలన్నింటినీ వాడుకుని మనం వీటన్నిటినీ కనుక ఈ నిక్షేపాలు ఎన్ని ఉన్నాయనేది ముందు మోడలింగ్ చేయగలిగితే మనకు అసలు క్లియర్ పిక్చర్ వస్తుంది. మనకి నిజంగా 2 లక్షల కోట్లు ఉన్నాయా, ఇంకా ఎక్కువ ఉన్నాయా, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు. ఈ అంచనాలన్నింటినీ కూడా నిర్ధారించుకోవాల్సిన అవసరం ఈ అధునాతన టెక్నాలజీని వాడుకుని మోడలింగ్ వేసుకుని, మీరు రిజర్వాయర్ మోడలింగ్ కూడా వేసుకుని నిల్వలు ఎంత ఉన్నాయి, ఏ రకంగా తీసుకురావచ్చు, ఏ టెక్నాలజీ వాడితే మనం తేలిగ్గా తీసుకురావచ్చు అనేది ముందు అంచనా వేసుకుంటే అప్పుడు వీటిని వెలికి తీయటానికి మన సంస్థలు ముందుకు వెళ్ళటానికి ఛాన్స్ బాగా పెరుగుతుంది.
ఇండోనేషియా కానీ, మలేషియా కానీ, అట్లాగే ఇటు భారత్ కానీ, థాయిలాండ్ కానీ, ఇవన్నీ చుట్టుపక్కల ఉన్న వాటిలలో మనకు అంటే మన భారతదేశానికి ఎంత వరకు ఉన్నాయి సార్ ఈ నిక్షేపాలు, ఈ చమురు నిక్షేపాలు మనకు ఎంత వరకు ఉపయోగపడతాయి?
అంటే ఇప్పుడు వీటిల్లో ఇది ఎలాగంటే సుమత్రా, అండమాన్ బై మయన్మార్, దీని బెల్ట్ అంటాం.
అవును సార్.
ఈ బెల్ట్ భౌగోళిక పరిస్థితి అంతా కూడా ఇంతకుముందు నేను చెప్పిన ఆగ్నేయ ఏషియాకి సమాంతరంగా ఉంది. ఆల్మోస్ట్ ఎలా ఉన్నాయో ఆ కండిషన్స్ కూడా ఇక్కడ అలాగే ఉన్నాయి. అలాగే మీరు దూరంగా ఉన్నటువంటి గయానా పరిస్థితి తీసుకున్న, గయానాలో ఉన్నటువంటి అక్కడ భౌగోళిక పరిస్థితులు కూడా దీనికి ఆల్మోస్ట్ సిమిలర్ కనపడుతున్నాయి. అంటే no plate zone, deep cut of the plates, అంటే అసలు ప్లేట్ లేకుండా డీప్ కట్లు ఉండటం, డీప్ వాటర్ ఉండటం, ఇవన్నీ ఏంటంటే సిమిలర్ కండిషన్స్ రావడం వల్ల మనకి ఇవన్నీ కూడా నిక్షేపాలు బాగా ఉండటానికి బాగా ఆస్కారం పెరిగింది. అయితే ఈ ఆస్కారం ఏంటంటే ఎన్ని చదరపు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉదాహరణకి గయానాలో 2,80,000 చదరపు కిలోమీటర్లు ఉంది. అది చాలా చక్కని ఇది. అలాగే సారీ 28,000 చదరపు కిలోమీటర్లు. అలాగే ఇక్కడ కూడా మనకి ఒక 30-40 వేల చదరపు కిలోమీటర్లు కనుక లేకపోతే ఇంకా ఎక్కువ ఉండుంటే దాన్ని అదే ఇంతకుముందు నేను చెప్పాను కదా, FWI ఈ 3D seismic దీంతో మనం అంచనా వేసి ఆ మోడలింగ్ తయారు చేస్తే అసలు క్లియర్గా ఎంత వస్తుందనే తెలుస్తుంది. అది కనుక తెచ్చుకునే పరిస్థితి వస్తే అప్పుడు డెఫినెట్గా మనకి అనేక రకంగా ఈ దాని నుంచి అండమాన్ దీవుల నుంచి మనం తెచ్చుకోవడానికి మనదే కాబట్టి, మన రాష్ట్రం, మన దేశం సంబంధించిందే కాబట్టి మనకి ఏ రకమైన ప్రాబ్లం రాదు.
సార్ అట్లాగే ఈ చమురు నిక్షేపాలు వెలికితీసే సమయంలో పర్యావరణానికి కొన్ని ప్రమాదాలు కూడా లేకపోలేదు. సో ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, వాటిని అధిగమించాలంటే ప్రభుత్వాలు ఎటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే మనం దాన్ని అధిగమించవచ్చు సార్?
ఇది చాలా చక్కని ప్రశ్న అండి. కారణం ఏంటంటే ఈ ఆయిల్ వెలికి తీసే సమయంలో చాలా కాలుష్యం వస్తుందండి. ఉదాహరణకి వాల్కనిక్ అంటే వాల్టైల్ ఆర్గానిక్ కెమికల్స్, VOC అంటాం. ఈ వీటి ఏంటంటే మన వెలికి తీసే టైంలోనే అవి ఆవిరైపోయి ఆర్గానిక్ కెమికల్స్ గాలిలో కలిసిపోతాయి. గ్రీన్ హౌస్ ఎమిషన్స్, NOx అంటే నైట్రోజన్ ఆక్సైడ్స్, నత్రజని ఆక్సైడ్ అనమాట. ఇవన్నీ కూడా దీనిలో గాలిలో కలిసిపోయి మన దీని మొత్తం వాతావరణాన్ని స్థాయిని మార్చేస్తాయి. అంతేకాకుండా ఇంకో పెద్ద ప్రమాదం ఏంటంటే దీంట్లో ఈ ఆయిల్ వెలికి తీసే ఇదే సమయంలో ఈ ఆయిల్ స్పిల్స్ అంటాం, అంటే అక్కడ చింది పట్టడం, అది సహజమైన ప్రక్రియ. నిన్న నీళ్ళని తీసుకొచ్చేటప్పుడు ఎంతో ఫోర్స్తే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పడతానే ఉంటాయి. అవి పడినప్పుడు ఏమవుతుందంటే దానివల్ల 3-4 ప్రమాదాలు ఉన్నాయి. ఒకటి, అక్కడ నీటి మీద ఒక లేయర్ లాగా ఫార్మ్ అవటానికి అవకాశం ఉంది. ఆ లేయర్ లాగా ఫార్మ్ అయినంత ప్రాంతం అది ఆక్సిజన్ లోపలికి వెళ్ళదు, సన్లైట్ సరిగ్గా వెళ్ళనివ్వదు, ఇవన్నీ అక్కడ లోపల ఉన్నటువంటి ఇవన్నీ ఫార్మ్ అవుతాయి. రెండోది, జీవరాశి ఇక్కడ దాని మీద ప్రతి మన సముద్రం జలాల్లో ఏంటంటే వ్యాస్ట్ ఓషన్స్ మనకేం పర్లేదు, ఒక మాదిరి ఏరియా చెడతాయి అని అనుకుంటాం. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, వాటికి మనం కనుక మనుషులు ఎలా కాలనీలు కమ్యూనిటీలు కట్టుకుని ఉంటున్నామో అవి కూడా వాటి బార్డర్స్ లేకపోయినా కూడా ఆ కాలనీలాగానే ఉంటాయి. ఏ జీవరాశికి ఆ జీవరాశి, ఆ పర్టికులర్ జీవరాశి ఎప్పుడైతే ఎక్స్టింక్ట్ అయిందో దాని మీద ఆధారపడే జీవరాశి చాలా ఉంటుంది వాళ్ళ చుట్టూతా కూడా, అవన్నీ ఇంపాక్ట్ అవుతాయి. సో ఇది చాలా పెద్ద చైన్. అంతేకాకుండా బయటకు వచ్చిన గాలిలో వచ్చేవేమో ఈ స్మాగ్ లాంటివి ఏర్పడి ఈ మొత్తం గాలిని వీటన్నిటిని కాలుష్యం చేసేస్తాయి. అయితే ఏంటంటే అదృష్టవశాత్తు ఈ మధ్యన సాంకేతికత చాలా బాగా పెరిగింది. ఆ సాంకేతికత పెరిగిన దాంట్లో అధునాతనమైన సాంకేతికత వాడుకుని లైక్ బ్లో అవుట్ ప్రివెంటర్స్ అని BOP అంటాం. అలాగే ఇంకా 4D seismic అంటే అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి నిక్షేపాలకి ఎన్ని మిగిలినవి అంటే ఎంత ఉంది ఆయిల్ అయింది, ఇంకా ఎంత ఉన్నాయి, దాన్ని ఎలా తీయొచ్చు, వెలికి తీయొచ్చు వాటిని, ఇలాంటివన్నీ ఆ టెక్నాలజీ ఉండటం. అలాగే ఈ మన పర్యావరణానికి సంబంధించి వెలికి బయటకు వచ్చిన గ్యాసెస్ని కంట్రోల్ చేసే విధంగా ఎలక్ట్రోస్టాటిక్ ప్రెసిపిటేటర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ అధునాతన టెక్నాలజీ అంతటినీ కూడా మనం వాడుకోగలిగితే అధునాతన సాంకేతికని మనం నియంత్రించవచ్చు. పూర్తిగా అవాయిడ్ చేస్తామని చెప్పడం మాత్రం అబద్ధం అవుతుంది. కానీ నియంత్రణలో తెస్తే మరి మనం we have to always make a balance whether we request some facilities or we have to suffer. ఈ రెండింటి మధ్యన బ్యాలెన్స్ చేసుకుంటా సౌకర్యాలు పెరిగి ఈ ఇబ్బందులు తగ్గించే పరిస్థితి తీసుకురాగలిగినప్పుడు అది ఆ పర్యావరణ ప్రభావం కొంత ఉన్నా అది నెగ్లిజిబుల్ ప్రభావం తీసుకొచ్చే పరిస్థితి మనం తీసుకురావచ్చు.